Welcome to Mega9. సినిమాలుంటేనే జనం మన గురించి మాట్లాడుకుంటారనే రోజులు పోయాయి. ఎవరు ఎప్పుడు ఎక్కడ ఎలా ట్రెండింగ్ లో ఉంటారో అస్సలు ఊహించలేం. అలా ఈ మధ్య కోలీవుడ్ బ్యూటీ Trisha తెగ ట్రెండింగ్ లో ఉంటుంది. తన ప్రమేయం లేకుండానే సోషల్ మీడియాలో వైరల్ అయిపోతుంది. తాజాగా లోకనాయకుడు Kamal Haasan Trisha కూతురు గురించి మాట్లాడటంతో Trisha పెళ్లి టాపిక్ మళ్లీ మొదలైంది. త్రిషకు పెళ్లే కాలేదు కదా, కూతురు ఎక్కడి నుంచి వచ్చింది, కమల్ ఎవరి గురించి మాట్లాడారు, అసలు Trisha పెళ్లి చేసుకుంటుందా అనేది ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. వయసు పెరుగుతున్న తరగని అందం Trisha సొంతం. అందుకే సెకండ్ ఇన్నింగ్స్ లోనూ తన గ్లామరస్ లుక్స్ తో అదరగొట్టేస్తుంది. పొన్నియన్ సెల్వన్తో మళ్లీ ఫామ్ లోకి వచ్చిన ఈ బ్యూటీ ప్రస్తుతం క్రేజీ ప్రాజెక్ట్స్ చేస్తూ ఇండస్ట్రీలో దూసుకెళ్తుంది. తమిళ స్టార్ హీరోతో రీసెంట్ గా చేసిన లియో మూవీ ఎంత పెద్ద హిట్ అయిందో అందరికీ తెలిసిందే. ఈ మూవీలో Trisha బ్యూటీ అందరినీ ఫిదా చేసింది. ఫ్యాన్స్ నే కాదు, స్టార్స్ కూడా ఆమె అందానికి దాసోహమైపోయారు. ఇక లియో సినిమా రిలీజ్ అయిన సమయంలో త్రిషతో సీన్లుంటాయని అనుకుంటే లేవంటూ మన్సూర్ అలీ ఖాన్ చేసిన కామెంట్స్ ఇండస్ట్రీలో ఎంత దుమారం లేపాయో అందరికీ తెలిసిందే. అసలు హీరోయిన్లకు మర్యాద లేకుండా పోయిందంటూ ఫ్యాన్స్ గట్టిగానే గొడవ చేశారు. అటు కోలీవుడ్ ఇటు టాలీవుడ్ సినీ సెలబ్రిటీలు కూడా త్రిషకు సపోర్ట్ గా నిలిచారు. మన్సూర్ మాటల కన్నా ముందే అప్పట్లో పొలిటీషియన్ చేసిన కామెంట్స్ తో Trisha సోషల్ మీడియాలో వైరల్ అయ్యారు. సెకండ్ ఇన్నింగ్స్ లో ఆమె అందంతో Trisha ఎంత క్లిక్ అయిందో అదే విధంగా ఎవరో చేసిన కాంట్రవర్సీ కామెంట్స్ తోనూ Trisha అంతే వైరల్ అవుతూనే ఉంది. సినిమాల పరంగా ట్రెండ్ లో ఉంటే సెలబ్రిటీలు ఫుల్ ఖుష్ అవుతుంటారు. కానీ తన ప్రమేయం ఏమాత్రం లేకుండా కాంట్రవర్సీలతో వైరల్ అవుతుంటేనే చాలా చిరాకుగా ఉంటుందంటోంది Trisha ఫ్యాన్స్ క్లబ్. అయినా ఈ చెన్నై బ్యూటీని క్రేజీ కామెంట్స్ వీడటం లేదు. రీసెంట్ గా లోకనాయకుడు Kamal Haasan Trisha daughter గురించి ప్రస్తావించారు. త్రిషకు కూతురు ఎక్కడుంది అనే క్వశ్చన్స్ వెంటనే మొదలయ్యాయి. Trisha దగ్గరే కాదు, Trisha కూతురు దగ్గర కూడా చాలా విషయాలు నేర్చుకుంటున్నాను, నేను నిత్య విద్యార్థినంటూ Kamal Haasan చేసిన కామెంట్స్ ఈ రకంగా వైరల్ అవుతున్నాయి. లియో సినిమాలో Trisha కూతురుగా నటించిన పాప గురించి కమల్ చేసిన కామెంట్స్ ఇవి. ఇక ఇప్పుడు ఈ కామెంట్స్ తో పాటుగా Trisha పెళ్లి టాపిక్ కూడా ట్రెండ్ అవుతుంది. Trisha Krishnan వయసు 41 ఇయర్స్. ఇప్పటి వరకు పెళ్లి చేసుకోలేదు. అప్పట్లో చెన్నైకి చెందిన బిజినెస్ మెన్ వరుణ్ మణియన్తో నిశ్చితార్థం వరకు వెళ్ళింది. ఎందుకో ఏమో కానీ పెళ్లికి సడన్ గా బ్రేక్ పడింది. ఆ తర్వాత మళ్లీ యాక్టింగ్ మొదలుపెట్టిన Trisha పొన్నియన్ సెల్వన్తో మళ్లీ పూర్వ వైభవాన్ని అందుకుంది. ఆ పుణ్యం మాత్రం దర్శకుడు మణిరత్నందే. ప్రస్తుతం తెలుగులో చిరంజీవి, మలయాళంలో మోహన్ లాల్, హిందీలో సల్మాన్ ఖాన్ వంటి టాప్ హీరోస్ తో నటించే అవకాశాలు దక్కించుకుంది ఈ చెన్నై బ్యూటీ. దీంతో లేడీ సూపర్ స్టార్ గా వెలిగిపోతున్న నయనతారను పక్కన పెట్టి ఆ పట్టాన్ని కైవసం చేసుకోవాలనే ఆశ Trisha మనసులో చాలా కాలంగా ఉందట.
ఇదిలా పక్కన పెడితే పెళ్లి ఎందుకు చేసుకోలేదంటే తన వద్ద సమాధానం లేదని, ఎప్పుడు చేసుకుంటానో తనకే తెలియదని Trisha అప్పట్లో చెప్పింది. తనను పెళ్లి చేసుకోబోయేవాడు జీవితాంతం తనకు తోడుగా ఉంటాడనే నమ్మకం కలగాలని అప్పుడే చేసుకుంటానని తెలిపింది. పెళ్లి చేసుకుని విడాకులు తీసుకోవటం తనకు ఇష్టం లేదని, పెళ్లి చేసుకుని చాలా మంది అసంతృప్తితో జీవిస్తున్నారని తెలిపింది. అలాంటి పరిస్థితి తనకు ఎదురు కాకూడదని Trisha ఓ ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చింది.